ఇప్పుడు ఇటు ఆ గ్రౌండ్ కూడా చూసినట్టు ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ.
ఇప్పుడు హై జంప్స్ అయితే దాదాపు వన్ ల్యాక్ ఉంటుంది సార్. ఒక లక్ష రూపాయలు ఉంటుంది. అది ఎప్పటికి పడి ఉంటుంది మన పిల్లలు.
మనకు లీజ్ అదేమంటారు, కిరాయి లెక్క తీసుకో, రెంట్కి తీసుకున్నాం.
రెంట్కి తీసుకురావచ్చు. రెంట్ అవసరం లేదు.
ఉమ్,
అక్కడ నుంచి వచ్చే ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటే నేను అక్కడ లెటర్ పెడితే నా లెటర్ ఇస్తారు.
ఉమ్, ఓకే, అట్లా ఓకే.
ఎప్పుడు మారుతుందా?
లే, మళ్ళీ తీసుకె
మళ్ళీ తీసుకుంటాం.
లేదు లేదు, మళ్ళీ తీసుకోవాలి.
తీసుకెళ్తాం.
ఎంత ఇవ్వాలి రెండు?
అంటే మనం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇప్పుడు డీసీఎం తెచ్చినాం అనుకో, డీసీఎం హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఎంత అయితే అంత మళ్ళీ రిటర్న్.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటే చాలు అంతే, రెంట్ ఏం అవసరం. నేను అనేది ఇది స్టార్టింగ్ కనుక మనం అటువంటి ఈడ మనం పర్మనెంట్ పెట్టుకుంటాం అనుకో, దానికి రూమ్ కావాలి, డిస్టర్బ్ అవుతుంది.
అదే రెంట్కి తెద్దాం. వద్దు వద్దు. ఒకవేళ మనం ఎవరన్నా స్పాన్సర్డ్ ఉంటే వాళ్ళ పేరు మీదనే ఇక్కడ ఉంటుంది.
అది తర్వాత ఆ సిచ్యువేషన్లో వచ్చినప్పుడు అప్పుడు కొత్తగా కొందాం, ఆ మూమెంట్ని బట్టి కొత్తగా తీసుకుందాం తర్వాత.
అట్లా అంతే అంతే. ఇప్పుడు షార్ట్ పుట్లు, తర్వాత లాంగ్ జంప్ పిల్లలకు ఇంకా ఉపయోగపడుతుంది బాగా.
ఇప్పుడు మీరు ఏ ఏ ఈవెంట్ మీరు ఇప్పుడు ఏ ఈవెంట్ అంటారు ఈడ దీంట్లో వచ్చేది?
ఇక Jumps, throws, runs
Jumps, throws, runs.
Runs అది కూడా మనం
ఇప్పుడు రెండు వేల మంది వస్తారా?
మనం ఒకవేళ తక్కువ జిల్లాకు థర్టీ ట్వంటీ ఫైవ్ ఇచ్చినాం అనుకోండి సార్, ట్వంటీ ఫైవ్ ఇస్తే లెవెన్ హండ్రెడ్ వస్తారు.
ఉమ్. నేను అనేది ఈ ట్వంటీ ఫైవ్ సంఖ్య అనేది మన మీద ఆధారపడుతుందా లేకుంటే నిర్వహించేటోళ్ళ మీద ఆధారపడుతుందా?
మన మన మీదనే ఆధారపడి ఉంటుంది సార్. మేము.